భగవంతు ఏం బాలేదు వాళ్ళ అమ్మా నన్ను పెట్టిన చక్కటి పేరుంది కదా లక్ష్మి అని లక్ష్మి కాదు సీతామాలక్ష్మి విన్నావా దాన్ని ఎలా పిలవాలో అలా పిలిచే దానికి తృప్తి నాకు తృప్తి అవును ఈ వేళ నీ పుట్టినరోజు సాయంకాలం పార్టీ ఉంది నువ్వు ఇంకా ఎక్కడ ఉన్నావంటే అంటే షాపింగ్కి వెళ్ళక ఏమిటి కళ్ళు కనిపించట్లేదా ఎవరికి మీకా నాకా నేను కరెక్ట్ గానే వచ్చాను మీరే రాంగ్ వచ్చారు నేను రాంగ్ వచ్చాను ఏ రూల్ ప్రకారం రాంగ్ వచ్చానో చెప్పగలరా టర్నింగ్ చేసినప్పుడు బండి స్లో చేయాలని తెలీదా అలా చేయకుండా వచ్చిన మిమ్మల్ని ట్రాఫిక్ యాక్ట్ షెడ్యూల్ టెన్ ప్రకారం కేసు పెట్టి కడకటాలో చేయించగలరు యాక్సిడెంట్ చేసి డాష్ కొట్టిన చాలక ఇలా బెదిరించి న్యూసెన్స్ చేస్తే ఐపీసీ సెక్షన్ టూ నైన్ జీరో ప్రకారం మీ మీద క్రిమినల్ ఫుట్ ఫైల్ చేసి వినోదా రాత్రి కొట్టిన మందు ఇంకా దిగక హ్యాంగ్ ఓవర్ మీద ఒళ్లు మరిచి బండి అని రుజువు చేసి ఐపీసీ సెక్షన్ టూ నైన్ సెవెన్ ప్రకారం మిమ్మల్ని లోపలికి తోయించగలను రోజు బెంజులు వచ్చామని ఏదో చిన్న చేంజ్ కోసం మోటార్ సైకిల్ మీద వస్తే నన్ను గాయపరిచినందుకు సెక్షన్ త్రీ టూ త్రీ ప్రకారం మీకు ఏడేళ్లు కఠిన కారాగార శిక్ష వేయించగల మిస్టర్ సెక్షన్ల మీద సెక్షన్లు చెప్తే నేనేదో భయపడిపోతాను అనుకోకు చట్టం నాకు తెలుసు నువ్వే కాదు నేను లాయర్ని లాయర్ మీరు వచ్చి లాయర్ నేను సుప్రీం కోర్ట్ లాయర్ సుప్రీం కోర్ట్ లాయరా సో వాట్ మై డియర్ లాయర్ గారు మీకు చట్టమంతా తెలిసినట్టు మాట్లాడుతున్నారు కదా మీ పెద్ద బండి నా చిన్న బండిని కుట్టిన శిక్ష ఏమిటి సుల్మాన ఏమిటి వంకాయ్ వంకాయ్ బ్రింకా ఇదిగో ఈ డబ్బు తీసుకో కొత్త బండి కొనుక్కో ఈ బండి నా ఇంట్లో తెచ్చిపడే రోడ్ నంబర్ పన్నెండు ఇంటి నంబర్ ఇరవై రెండు

మీరిచ్చిన డబ్బుకి చక్రవర్తి ఆ అబ్బాయి చూడండి బట్లర్ అయితే బట్టలు చూపాడు వంట పనులు చేస్తాడు ఇంట్లో అమ్మాయి కావాల్సిన అన్ని అన్ని పనులు చేసి పెడతాడు కదా ఈ వ్యక్తి నా మొహం పోరు మూసుకో ఆ అబ్బాయి చూడు ఎలా ఉన్నాడు చాలా బాగున్నాడు సుప్రీంకోర్టు లాయరు అది거든요 పోట్లాడారు సాయంత్రం లోపల అడ్రస్ పట్టుకొచ్చేసారు అడ్రస్ నేరేవే ఇచ్చారు అడ్రస్ నా బుకింగ్ డోర్న్ చెప్పలేదు అదే చెప్పకుండా తెలుసుకుని తెలియకుండా వచ్చిన వ్యక్తి బాబు మీరు రావుడు నాకు నిజంగా తెల్లగా ఉంది థాంక్యూ సో మనీ ఏయ్ ఏదైనా కేసు మీద వచ్చారా అవ్వలేదు కేసు అన్నార కదా బుద్ధి లేగా వెళ్ళు ఇదురా ఇదరా ఈమె సప్ర తల్లి నా భార్య గుడ్ మార్నింగ్ ఏమనుకోకండి కేసు పిలిచే తల్లి వచ్చేస్తూ ఉంటుంది నేను లాయర్ అవగానే ఒక కేసు పట్టుకున్నాను బాబు అదే ఫస్ట్ కేసు అదే లాస్ట్ కేసు ఆ కేసు వాళ్ళ నాన్నది ఆ కేసులో దురదృష్టవశాత్తు నేను ఓడిపోయాను ఓడిపోగానే వీళ్ళు ఆశిపోయింది ఆశిపోయినా మనం ఫీజు కదా ఫీజు ఇవ్వమన్నాను ఫీజు లేదు ఉంది కావలిస్తే పట్టుగలమని సత్రాజిత్ శ్రీకృష్ణుడికి సమంతకమని అప్పు చెప్పినట్టు ఈ కేసు నాకు అప్పు చెప్పాడు బాబు మన మన దేశంలో మాక్సిమం మనిషి పద్నాలుగు ఏళ్ళు శిక్ష దీన్ని నాకు వేళ బాబు కట్టి నూరేళ్లు శిక్ష విధించాడు బాబు చూసారా అల్లుడు గారు అల్లుడా మీరే కదా అన్నారు ఏ